తండ్రి ఎవరు? యెహోవా దేవుడు. అర్థమవుతుందా? ఆయన కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు. కానీ తినన్న మాట ఎలా ఉంది? ఫస్ట్ ఈయన పెట్టినట్టుంది, తర్వాత యెహోవా దేవుని పెట్టినట్టు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, నేను సత్పురుషుడిని నీకు ఎవరు చెప్పారు? ఒక్కడే ఉన్నారు సత్పురుషుడు. ఎవరాయన? ఎవరు? తండ్రి. ఆయన మాత్రమే సత్పురుషుడు, నేను కాదు అని చెప్తాడు. ఓ అవునా అయితే అని చెప్పి ఈయన అడుగుతున్నాడు, నేను చిరకాలము ఉండాలనుకుంటున్నాను, నిత్యమైన జీవం పొందాలనుకుంటున్నాను, నిత్య జీవములోకి వెళ్ళాలంటే నేను ఏం చేయాలి అన్నాడు. ఏమన్నాడు? నిత్య జీవం. నిత్య జీవం అంటే ఇంకా మరణం లేకుండా బ్రతకాలి. అది ఎక్కడ ఉంటుంది అలాంటి బ్రతుకు? లోకంలో ఉంటుందా? పరలోకం మాత్రమే ఉంటుంది. అంటే ఏమని అడుగుతున్నాడు తను? పరలోకం నేను ఎలా